ర్యాపిడో అనేటువంటి వాడు మన శ్రమ దోచుకుంటాడా? ఎవడు వీడు? ఈ అధికారులు పర్మిషన్ ఇవ్వకుంటే ఈ అనంతపురం నగరానికి ఎలా వచ్చాడు వాడని చెప్తున్నాం మేము. మీకు తెలియదా? ఆటో డ్రైవర్లుగా ఈ అనంతపురంలో 20 రోజుల నుంచి మేము ఒక ప్రచార యాత్ర పెట్టాం, కరపత్రం ద్వారా చేసినాం, పోస్టర్ ద్వారా చేసినాం, ఆటో ప్రచారం చేసినాం. అయ్యా మేము 3వ తారీఖు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తున్నామని. మరి ఈ లోపు ఏమైనా అధికారులు ఆ ర్యాపిడో అంతా మాట్లాడాలని అడుగుతున్నాం. 20 రోజులు మీకు గడువిచ్చినాం. ఈ 20 రోజుల్లో ర్యాపిడో వారితో ఒక్క మాట మీరు మాట్లాడాలని చెప్పి మేము జిల్లా అధికారులు అడుగుతున్నాం. ఎవరు మీరు? ఈరోజు మా కష్టాన్ని కొల్లగొడుతున్నాడు వాడు, మాకు ప్రజలకు తలగా పెడుతున్నాడు వాడు. అదే రకంగా మా దగ్గర కొంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. వారందరికీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక మేకల గుంపు ఉందంట. మేకల కాపరి ఆ గుంపులంతా ఎక్కడ ఏ కుక్కలు నక్కలు వస్తాయని చెప్పి వారిని రాత్రి అయితే కంచె వేసి ఆయన కాపలా కాస్తాడంట. కానీ నక్కొచ్చిందంట ఆ రోజు రాత్రి, అయ్యా మేకలారా, మీ యాజమాని మిమ్మల్ని అందరినీ కంచేసి కట్టేశాడు, ఒకసారి ఈ కంచె బయటికి రండి, చాలా బాగా ఉంది, దీన్ని చూస్తారని చెప్పి చెప్తుందంట నక్క. పాపం నక్క మాట నమ్మి అదే కంచె దాటి బయటకు పోయిందంట. మరి బయటకు పోతే ఏమైందో మేక నక్క మింగేసింది. ఆ రకంగా ఈరోజు కొంతమంది మన ఆటో డ్రైవర్లు నక్క నమ్ముతున్నారు. నక్క నమ్మి ఈ యాప్ వేసుకొని మనకే ఈరోజు వారు చెప్తున్నాం, భవిష్యత్తులో ఈ ర్యాపిడో సంస్థ నక్కల మిమ్మల్ని మింగేస్తారు, మేల్కోండి ఆటో డ్రైవర్లారా, మాతో పాటు పోరాటానికి రండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకని చెప్తున్నామంటే ఈరోజు ఇదే ర్యాపిడో సంస్థ రేపు భవిష్యత్తులో అనంతపురం నగరంలో ఎవరు కూడా ఆటోలు డైరెక్ట్ పిలుచుకోకుండా అందరూ కూడా సెల్లులో బుక్ చేసుకునే అలవాటు పడిన తర్వాత ఈ ర్యాపిడో వాడు మనకు సిగ్నల్ ఇవ్వకపోతే మీరేం చేస్తారు? మనకు సిగ్నల్ ఇవ్వకపోతే మీరేం చేస్తారు? వాడు డైరెక్ట్ గా ఒక 400 500 ఆటోలు కొని నా దగ్గర 10,000 జీతం ఇస్తా, మీరు గుత్తనోరు మూసుకొని వచ్చి పని చేయండి అని చెప్తే మనం చేయలేము. అంతటి దౌర్భాగ్య స్థితికి మనం దిగజారిపోతాం రానున్న రోజుల్లో. ఒక మల్టీనేషనల్ కంపెనీ ర్యాపిడో, ఈ ఊబర్ ఓలా ర్యాపిడో అనేటువంటి ఎవరో సామాన్య ఆటో డ్రైవర్లు మా అనంతపురంలో ఉన్న రెండవ స్థానికులు ఎట్లా దోచుకోవచ్చో ఆలోచించి ఈ రకంగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఢిల్లీ నగరంలో ఊబర్, ఓలా అనేటువంటి ఇట్లాంటి సంస్థలు ఉన్నాయి ర్యాపిడోతో పాటు. వారు ప్రత్యక్షంగా ఎట్లా దోచుకుంటున్నారో మొన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి చేసి చూపించాడు ఆచరణలో. ఆయన యాపిల్ ఫోన్ లో బుక్ చేస్తే 120 రూపాయలు చూపిస్తుందట. మామూలు శాంసంగ్, వివో ఇట్లాంటి సెల్లో బుక్ చేస్తే 60-70 రూపాయలు చూపిస్తుందట. సెల్లు బట్టి కూడా బాగా వసూలు చేస్తున్నారు ఈ దౌర్భాగ్యులు. అంటే రానున్న రోజుల్లో ప్రజలతో ముక్కు పిండి వసూలు చేస్తారు, మన శ్రమను దోచుకుంటారు. ఈరోజు బకరాలు అయ్యేది మనము, ప్రజలు మాత్రమే. వాడు ఎక్కడో ఉంటాడు, వాడు మాత్రం బాగుపడతాడు. మరి అందుకని మేము చెప్తున్నాం అధికారులకు, ఇది ప్రారంభ దశలోనే ర్యాపిడో అంతం చేయాలని చెప్పి మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు తెలియకోకుండా ఈ ర్యాపిడో వచ్చింటే ఇప్పటికైనా జోక్యం చేసుకోండి అధికారులు. జోక్యం చేసుకొని ఈ అనంతపురం నగరంలో మీకు 10,000 వేస్తానా, నేను వస్తే 15,000 వేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినాడు. చెప్పినాడా లేదా? 10,000 ఆయన పోయినాడు, 15,000 అని నన్ను ఓట్లు వేస్తే 7 నెలలు ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా ఈయన వేసింది లేదు. ఈయన వచ్చిన తర్వాత పట్టణమే సరిపోయింది మన పరిస్థితి. మేము అడుగుతున్నాం వీళ్ళందరినీ, మీరెందుకు పట్టేది, మేమే వచ్చి కలెక్టరేట్లు కొట్టేస్తాం మా ఆటోలన్నీ, మా పిల్లల పిల్లలకి ఇంత కష్టం మీకు ఉద్యోగం ఇమ్మని చెప్పి అడుగుతున్నాం. ఏం మీ తయారు చేసుకుంటూ బతుకుతున్నాం ఏమన్నా? మీరేమన్నా మాకేమైనా డబ్బులు ఇచ్చి పోషిస్తున్నా మా కుటుంబాన్ని? మా పిల్లల పుట్టుల్ని తాకట్టు పెట్టి ఆటోలు నేర్చుకొని మేము పోయినా బతుకుతున్నాం. మేము డిగ్రీలు చేసి, మేము పీజీలు చేసి, కనీసం ఎక్కడ ఉద్యోగాలు దొరక్క ఈ ఆటో నమ్ముకొని మేము బతుకుతున్నాం. మా బతుకులు కూడా మమ్మల్ని బతకలేకపోతే మేము ఎక్కడికి పోవాలి? కానీ ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది అడవుల్లో అయిపోతే అన్నలు ఖాళీ అయినారట. అడవుల్లో అన్నలు ఖాళీ అయినారేమో తెలియదు, కానీ మా బతుకులు ఖాళీ అయితే మేము మళ్ళీ అడవుల్లోకే పోవాల్సి వస్తాం. ఎందుకంటే అడవుల్లోకి పోతే అట్లయినా భయపడేమన్నా మాకు ఇస్తారేమో అని చెప్పి అడగలుచుకున్నాం. అంత ప్రయత్నం చేయకండి. ఆటో డ్రైవర్ల కడుపులు మాడితే ఆ పనైనా చేయగలరు. ఏం మేమైనా దోపిడీ చేస్తున్నామా? దారి దోపిడీ చేస్తున్నామా? కష్టం చేస్తున్నాం. ఆటో డ్రైవర్ అంటే చులకన భావం ఉంది ఈరోజు పోలీసుల్లోనూ అధికారుల్లోనూ. ఏం చేస్తున్నాం మేము? ఏ ఆటో, ఏ ఆటో, ఏం మా పెళ్ళాం పిల్లలు పోషించుకోవడం కోసం ఆటో దొరుకుతున్నాం. ఒక చోట నుంచి మరో చోటికి ప్రజలు చేరవేస్తున్నాం. ఒక అన్నని, ఒక చెల్లిని, ఒక అమ్మని, ఒక తల్లిని హాస్పిటల్కు, కాలేజీలకు చేరవేస్తున్నాం మేమంతా. మేము ఒక్క రోజు లేకపోతే, మేము ఒక్క రోజు ఆటో లేకపోతే చిల్లర రాని అడుగుతున్నాం ప్రజలందరూ కూడా. ఈరోజు మారుమూల పల్లెలకు ఆర్టీసీ బస్సులు ఉన్నాయా? ఈరోజు మారుమూల పల్లెల నుంచి పట్టణాలకు వస్తున్నారంటే ఎవరి వల్ల?
మేము జరవేరుస్తున్నాం ఈరోజు ప్రజలందరినీ కూడా. మరి మా గురించి పట్టించుకోని ఈ ప్రభుత్వం. వచ్చిన వాళ్ళందరూ కూడా ఊపిడంత ఉపన్యాసాలు ఇస్తారు, అధికారం వస్తేనే మమ్మల్ని ఘాటి కట్టేసి అంతా చేజార్పుకుంటారు. అందుకనే చెప్తున్నా ఈరోజు ప్రభుత్వాన్ని కూడా, అయ్యా మా గురించి పట్టించుకోండి. ఈరోజు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టాలంటే 10,000 రూపాయలు ఉంది. ఫిట్నెస్ దగ్గరికి పోవాలంటే 20,000 రూపాయలు అవుతుంది. ఆటో కార్మికులు ఆదుకో. ఇప్పుడు కొత్తగా ఫైన్లు డైరెక్ట్ ఇట్లే ఇట్లే ఫైన్లు అన్ని ఇట్లే. ఎంత అన్యాయమయ్యా? ఎత్తకొచ్చినాము మేము ఏమన్నా డబ్బులు? నడి సెంటర్లో పెద్ద పెద్ద వెహికల్స్ కార్లు నిలబెట్టింటారు. మీకు చేతనైతే కార్లకు ఫైన్ లేదు. నేను అడుగుతున్నా, ఈ కాలంలో కార్లకు ఫైన్లు పడినాయా, ఆటోలకు ఫైన్లు పడినాయా అడుగుతున్నాం. ఎత్తుకు దొరికిన వాడు ఎవడంటే ఆటో డ్రైవరు. అందుకనే అధికారులు కూడా ఆలోచించాలి. ఇదేదో ఈ పోరాటం మేము ప్రారంభం మాత్రమే, ఇది అంతం కాదు. ఈ రోజు మీరు చెప్పే సమాధానం బట్టి మా భవిష్యత్తు పోరాటం ఉంటుంది. మీరు గిన ఇట్లే ఈ ర్యాపిడో పైన యాక్షన్ తీసుకోకపోతే రానున్న రోజుల్లో మాకు కలిసి వచ్చేటువంటి అన్ని సంఘాలు కలుపుకొని ఈ కలెక్టర్ ఆఫీస్ ని దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను అధికారులను కూడా. అవసరమైతే బంద్కు కూడా పిలిపిస్తాం, వద్ద ఆటోలు తిరగకుండా చేస్తాం, ఆటో డ్రైవర్ని మేము చైతన్యం చేసుకుంటాం, రండి మన కోసం అని చెప్పి ఆటోలు బంద్ చేస్తాం, ఆ రకంగా పోరాడతామని చెప్పి అధికారులను హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా ఈ ర్యాపిడో పైన యాక్షన్ తీసుకోండి, ఆటో డ్రైవర్ల కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అదే రకంగా ఈ జనాన్ని.